హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు సుధాకర్ సిల్క్స్లో అయితే ఉన్నానండి. చాలా రోజులు గ్యాప్ వచ్చింది ఇక్కడ నుంచి వీడియో చేయక. ఇక అన్ని రకాల శారీస్ ఉంటాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్, బనారసీ శారీస్ అన్నీ ఉంటాయన్నమాట. ఈసారి ఏంటంటే మనకి పట్టు చీరలు కూడా చూపిస్తున్నారు, అలాగే ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయి, అన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారు. సో కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి ఒకసారి అయితే తెలుసుకుందాం పదండి. Hello sir, చాలా రోజులు అయిపోయింది కదా సార్, మంచి కలెక్షన్ చూపించాలి మాకు ఈసారి
Hello madam. మేడం కొంచెం గ్యాప్ వచ్చింది. చాలా ఎక్సలెంట్ ఐటమ్ చూపిస్తాను. అది కాక బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఆఫర్లో ఇస్తాం.
ఆఫర్లో. ఓకే,
ప్యూర్ కంచి పట్టు శారీస్, అసలు ఎక్స్పెక్ట్ చేయని వెరైటీస్ ఉంటాయి, ఎక్స్పెక్ట్ చేయని ఆఫర్ ఇస్తున్నాను.
ఆఫర్లో ఓకే.
ఆ కలెక్షన్ చూస్తాం. బట్ మళ్ళీ ఇంకొకటి జూట్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ జూట్ పట్టు, మంచి ఫ్యాబ్రిక్. ఆ ఫ్యాబ్రిక్ కూడా ఆఫర్లో ఇస్తున్నాం. మంచి శారీస్, ఎక్సలెంట్గా ఉంటాయి శారీస్ అయితే. శారీ చూడండి, జూట్ పట్టు
జూట్ పట్టు ఆల్రెడీ నేను వేసుకున్నాను కదా, ఇది ప్యూర్ జూట్ పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట. కంచి పట్టు ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి, జూట్ పట్టు నేను ఒకటి వేర్ చేశాను.
అన్ని ఫ్రెష్ స్టాక్ అండి. కంచి పట్టు శారీ చూడండి, థ్రెడ్స్ కూడా ఓపెన్ చేయలేదు, ఫ్రెష్ స్టాకే, బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం. అలాగే కొన్ని శారీస్ ఆఫర్లో కూడా ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్, ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను ఈరోజు.
ఇంకా స్టార్ట్ చేస్తూ మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాం. కంచి పట్టుతో స్టార్ట్ చేద్దామంటారా?
ప్యూర్ కంచి పట్టుతో స్టార్ట్ చేస్తాం ఫస్ట్ డిజైన్ చూడండి. సరే అయితే చాలా బాగుంటాయి శారీస్, ఎక్కడ ఏమాత్రం డిఫెక్ట్ ఉండవు, ఫ్రెష్ స్టాకు. కొన్ని డిజైన్స్ ఉన్నందువల్ల మనం బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం. weavers కూడా మనకు సపోర్ట్ చేస్తారండి ఈ శారీస్లో అయితే, మంచి బెస్ట్ ఆఫర్ ఇచ్చారు కాబట్టి మనం కూడా ఆఫర్లు ఇస్తున్నాం. శారీ చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్,
ఓకే, అసలు కలర్ కూడా మంచి మెహందీ కలర్ అండి, అంటే పెసర్ గ్రీన్ అంటాం చూడండి, ఆ కలర్ వచ్చింది. లైట్ వెయిట్, ఇంకా అసలు ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో సూపర్ ఉంది.
డిఫరెంట్ వెరైటీస్ అయితే. ప్యూర్ కంచి పట్టు, హ్యాండ్లూము, డబుల్ వార్ప్ పట్టు అండి, not power loom, pure handloom, చేతి మగ్గాలతో తయారు చేసిన ఐటమ్ అది.
అయితే ఇప్పుడు
బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం మేడం. ఇది ఆఫర్ ప్రైస్ చెప్తే అసలు మీరే ఆశ్చర్యపడతారు, కానీ ఇంత మంచి కలెక్షన్ ఏంటి, ఇంత తక్కువ ఆఫర్లు ఇస్తున్నారు అని చెప్పేసి మీరే ఆశ్చర్యపడతారు. బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నా అండి, just three thousand five hundred rupees.
విన్నారా, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి.
ఏ డిజైన్ తీసుకోవచ్చు మీ choice, three thousand five hundred rupees.
చాలా ఉన్నాయి. అంటే కడి బార్డర్ స్టైల్లో వింటేజ్ టైప్ ఈ చీర వచ్చింది కదా, ఇప్పుడు డిఫరెంట్ మోడల్ చూడండి, లైట్ వెయిట్స్ అన్నీ కూడా ప్యూర్లో చూపిస్తున్నారు.
చూడండి
Three thousand five hundred rupees. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఇప్పుడు షాప్ అయితే కొత్తపేటలో అండి, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్ ఆపోజిట్ లేన్లో ఉంటుంది. ఇది చూడండి ఇంకొక చీర, అంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నారు.
గ్రే కలర్
ఒక్కొక్క చీర ఒక్కొక్కలా ఉంటుంది, అన్నీ ప్యూర్సే, అన్ని ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. మెజంతా ఆ బార్డర్లో డబుల్ బార్డర్ కాన్సెప్ట్ తీసుకున్నారు.
శారీ చూడండి, సూపర్ శారీ.
ఇది ఒకలా చూడండి, అంటే పైన చిన్న బార్డర్, కింద వైపు కాస్త పెద్ద బార్డర్ ఇచ్చేసి మధ్య మధ్యలో ఇట్లా బంచెస్ బూటా అనేది ఇచ్చారు. ఇప్పుడు మీకు వచ్చేదైతే మనకి పెద్ద పండగ దసరా, నవరాత్రుల కోసం ప్యూర్ పట్టు ఇట్లా పర్చేస్ చేయాలి అనుకుంటే మాత్రం బెస్ట్ కలెక్షన్ అండి. అండ్ చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఆఫర్లో కూడా కొన్ని కలర్స్ కదండి, చాలా ఉన్నాయి. కలర్ చార్టు, డిజైన్స్ కూడా చాలా క్వాంటిటీ తెప్పించాను. weavers డైరెక్ట్గా మనకు బెస్ట్ ప్రైస్ ఆఫర్ ఇచ్చారు కాబట్టి మనం ఈ ఆఫర్ ఇవ్వగలుగుతున్నాము. అంటే వీవర్ సపోర్ట్ లేకపోతే మనం ఈ ఆఫర్ కూడా ఇవ్వలేము మేడం, ఇవ్వలేము.
ఇవ్వలేం, అది కరెక్టే కదా సార్, వాళ్ళు ఇస్తేనే కదా మనం కూడా తగ్గించు అట్లా ఇవ్వడానికి ఉంటుంది.
అంతే కదా weavers. చూడండి ఎంత బాగున్నాయి సారీస్, మంచి ఆరెంజ్ కలర్.
బాగుంది. అంటే స్కర్ట్ బార్డర్ టైప్లో హాఫ్ వరకు ఈ వింటేజ్ టైప్ చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు చూడండి, మిగతా అదంతా కూడా ప్లెయిన్ బూటా.
చూడండి రేర్ కాంబినేషన్.
పట్టు చీరలు కాబట్టి మీరు క్లియర్గా డిజైన్స్ కలర్స్ చూసుకోవాలి అనుకుంటే స్టోర్కి రావడం మంచిగా అండి. అంటే స్టోర్కి రావడం అనేది బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. లేదు దూరంగా ఉన్నామంటే ఎట్లయినా కూడా మీరు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, ఎందుకంటే quality Video call support
Video call support కూడా చేస్తాం madam. Video call support ఉంటుంది. వీడియో కాల్ కూడా మనం చూసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఒకటి రెండు కాదు, చాలా క్వాంటిటీ చాలా ఉంది కూడా బాగుంది. అంటే కంచి స్టైల్ బార్డర్స్ ఉన్నాయి కొన్ని, లైన్స్ బార్డర్స్ చూడండి, ఇది ఇలా కొన్ని ఉన్నాయి, కడి బార్డర్స్ కొన్ని ఉన్నాయి.
ఆఫర్లో ఇంత కలెక్షన్ ఎక్కడ చూస్తుంటారండి, ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ కలర్ చార్ట్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది సార్.
సూపర్ ఉంది. రాయల్ బ్లూ అండ్ ఆరెంజ్లో కూడా చాలానే వచ్చాయి ఇందులో.
ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది మేడం ఆరెంజ్ కలరు, ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. కానీ
ప్యూర్ పట్టు మీద ఆఫర్
హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ మేడం, చేతి మొగ్గలతో తయారు చేసిన ఐటమ్ ఇది. బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బాగున్నాయి సారీస్. ఏ పీస్ కాపీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి సారీస్. ఒక ఫ్యాన్సీ శారీ కాస్ట్ అనుకోండి, ఈవెన్ ఒక ఫ్యాన్సీ శారీ కాస్ట్ ఒక కంచి పట్టు చీర మనం ఆఫర్లు ఇస్తున్నాం.
అంతే తీసుకోవచ్చు. డోలాలు మూంగాలు చూస్తాం కదా, అలా బనారస్ పార్టీ వేర్ చీర కొన్న ప్రైస్లో పట్టు చీర వస్తుంది.
అవును, orange with green colour
ఇది చూడండి ఎట్లా ఉందో, గ్రేకి Chocolate colour ఇచ్చారండి.
different.
ఓపెన్ బార్డర్ స్టైల్ వస్తుంది.
క్వాంటిటీ చాలా ఉందండి. ఇంకా వీడియో కాబట్టి కొంచెం లిమిటెడ్గానే చూపించు చూపిస్తున్నాం మేమైతే.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి, ఫుల్ వీడియో చూడండి. చూసిన తర్వాత ఫ్యాబ్రిక్స్ ఏ ఫ్యాబ్రిక్ కావాలంటే ఆ ఫ్యాబ్రిక్ చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో చూడండి. సరే చూడండి ఎంత బాగుంది. ఆనంద blue colour, zari checks with Kanchi border, parrot green with pink colour combination,
colour బాగుంది. కొంచెం పెద్ద బార్డర్ అండి, బాగుంది. అలా ఓపెన్ చేసిన కొద్దీ ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో. ఇది కూడా చూడండి, మంచి రెడ్ కలర్కి గ్రీన్, రెండు వైపులా కడీ బార్డర్సే same.
red with bottle green. అది ఇదేమో ఆనంద బ్లూకి pink colour combination, ఆనంద blue with pink colour combination. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. ఎనీ శారీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు just three thousand five hundred rupees అండి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్న మూడు వేల ఐదు వందల రూపాయలు ప్యూర్ కంచి పట్టు డబుల్ వార్ప్ హ్యాండ్లూమ్ చేతి మొగ్గాలతో తయారు చేసిన ఐటమ్ అండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ కావద్దు. మిస్ అయితే ఇంత మంచి కలెక్షన్ మీకు రాకపోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిఫరెంట్గా మనం చూస్తున్నాం చూడండి.
మంచి ఎల్లో.
చక్కటి ఎల్లోకి lavender colour, grey with ఆనంద బ్లూ,
నవరాత్రుల కోసం ఇట్లా ప్యూర్ పట్టు తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. తొమ్మిది చీరలు కూడా తీసుకుంటారు కదా, రోజు ఒక్క చీర మనకి పెడుతూ ఉంటారు కదా అమ్మవారికి. ఇప్పుడు మంచి ప్రైస్ ప్యూర్లో వస్తున్నాయి.
రాయల్ బ్లూ, మంచి పీచ్ కలర్, పీచ్ పింక్కి ఆనంద blue, self colour combination, parrot green with pink colour,
గ్రీన్లో ఇది చూడండి, కనకాంబరం షేడ్ అండి, బాగుంది చీర.
చక్కటి పింక్ అండి, rani pink with Rama blue colour. Sari చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నా.
ఈ కలర్ చూడండి, జామునీ షేడ్ అంటాం చూడండి, అట్లా ఉంది. సూపర్ ఉంది కలర్ మాత్రం.
ఇది peach colour, peach with green colour combination. Magenta కలర్కి గ్రే కలర్ కాంబినేషన్, చాలా రేర్ కాంబినేషన్ చూడండి. Kanchi border, royal blue with green colour.
బాగుంది చూడండి ఇది కూడా. మధ్యలో సిల్వర్ బూటా ఇచ్చారు దాంట్లో. ఇంకో చీర.
ఇది డిఫరెంట్ డిజైన్. శారీ మొత్తం ఇట్లా బంచెస్ లాగా వస్తుంది. పళ్ళు Rani pink with green colour combination. ఆఫర్లో కూడా ఏంటి ఇంత కలెక్షన్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఫ్రెష్ స్టాక్ అండి, ప్రత్యేకంగా weavers దగ్గర నుంచి తెప్పించాను ఈ ఆఫర్ గురించి. చూడండి ఎంత బాగుంది సారీ, ఎక్సలెంట్గా ఉంది సారీ అయితే.
కలర్ కాంబినేషన్
Just three thousand five hundred rupees, మూడు వేల ఐదు వందల రూపాయలు. ఈ బ్యూటిఫుల్ కంచి పట్టు కలెక్షన్ మనం చూస్తున్నాం. Rani pink with green colour, చక్కటి గంధం కలర్, గంధం కలర్కి లెవెండర్ కలర్ కాంబినేషన్, మంచి బ్రింజాల్ కలర్, బ్రింజాల్ కలర్కి ఆనంద బ్లూ. చూడండి ఎంత బాగుందో. Every green colour, bottle green colour with grey colour, ఎక్సలెంట్గా ఉందండి.
బాగుంది చూడండి. పికాక్స్ మొత్తం బార్డర్లో.
అసలు క్వాలిటీ చూడండి, ఫ్లవర్ బంచెస్ కానీ ఆ మీనాకారి బార్డర్ కానీ ఎంత ఎక్సలెంట్గా ఉంది చూడండి. Just three thousand five hundred రూపీస్లో ఆఫర్లో మనం ఇస్తున్నాం. ఇందులో కొన్ని డిజైన్స్లో కలర్ చార్ట్ కూడా ఉన్నవి. ఇది grey with Anand blue colour, peach colour, Peach with maroon colour combination,
బాగుంది చూడండి కాంబినేషన్ కూడా పీచ్కి
పెసర గ్రీన్ విత్ మెజెంటా కలర్. చూడముచ్చటగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది శారీ చూడండి.
బాగుంది కలర్.
శారీ వేర్ చేసి అసలు ఎక్స్పెక్ట్ చేయరండి. మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆఫర్లో మనం తీసుకున్నామంటే ఎక్స్పెక్ట్ చేయనే చేయరు. శారీస్ మీకు రిసీవ్ అయిన తర్వాత మీరు హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంత బెస్ట్ క్వాలిటీ ఉంది, బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు కలెక్షన్ చూడండి. కనకాంబరం కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది బార్డర్లో వచ్చేసరికి మనకు ఎక్క డిజైన్ వస్తుంది. గ్రే విత్ బ్లూ కలర్,
కొత్తగా ఉంది ఇది బార్డర్, ఇక్కత్ ప్యాటర్న్ అండి. కలర్ కూడా బాగుంది.
మంచి రస్ట్ కలర్, ఇటుక పొడి కలర్కి పీకాక్స్ చూడండి ఎంత బాగున్నాయో.
నిజంగా అండి, బ్రిక్ రెడ్ కలర్ చాలా చక్కగా వచ్చింది.
Grey with pink colour combination,
Dark grey khadi borders అండి.
magenta colour, magenta with royal blue, mustard
పికాక్స్తో మరో చీర
mustard with royal blue, peach కలర్కి maroon colour combination,
కూడా బాగా బాగా ఇచ్చారు.
bottle green with pink colour,
ఆ ఫ్లవర్స్ బుట్టాస్ చూడండి ఎలా ఇచ్చారో, పెద్ద పెద్దగా ఇట్లాగా క్లాసీ లుక్ ఉందండి చీర.
మంచి లెమన్ ఎల్లో విత్ ఆనంద బ్లూ. సరే చూడండి ఎంత బాగుంది పీస్. ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఒకటి అడిషనల్గా ఉంటుంది. స్టోర్కి విజిట్ చేసి సేమ్ ఆఫర్ ఇవ్వగలుగుతామండి. స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుంది. మళ్ళీ వీడియో చూసి మీరు ఒక త్రీ డేస్ తర్వాత ఫోర్ డేస్ తర్వాత మీరు స్టోర్కి విజిట్ చేస్తే స్టాక్ అయితే ఉండదండి. ఎందుకంటే ఆఫర్ ఇస్తున్నాం, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, స్టాక్ డెడ్ స్టాక్ కాదు, ఫ్రెష్ స్టాక్ ప్రత్యేకంగా weavers దగ్గర నుంచి తెప్పించాను కాబట్టి తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది మన స్టాక్ అయితే. మీరు వీడియో చూడగానే నచ్చితే మీకు వాంటెడ్లో ఉంటే పర్చేస్ చేసుకోండి, లేట్ చేయొద్దండి.
గ్రీన్లో చెక్స్లో వచ్చింది చూడండి, ప్యారెట్ గ్రీన్ అండి.
చూడండి పళ్ళు చూడండి ఎంత బాగుందో చీర.
ఈ దసరా ఫెస్టివల్కి అమ్మవార్లు కట్టించడానికి కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. Green, yellow, maroon, pink main colours. మనం తొమ్మిది నవరాత్రులకి తొమ్మిది కలర్స్ మనం కడతాం కదా.
ఏం కావాలో
చక్కగా పట్టు చీర కడితే అమ్మవారికి ఎంత బాగుంటుందో మనకు తెలిసిన విషయం కదా. బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి చక్కగా మీకు నచ్చిన శారీస్ మీరు పర్చేజ్ చేసుకోండి. Royal blue with yellow colour అండి. Sorry,
బాగుంది ఇది. ఏ చీరకు ఆ చీరే అండి. ఇంకా
grey with green colour combination. ఆఫర్లు ఏంటి ఇంత కలెక్షన్ చూపిస్తున్నారు, ఏవి తీసుకోవాలని చెప్పేసి కన్ఫ్యూజ్గా అనుకున్నారండి. అలాగే ఉంటుందండి. స్టాక్ ఫుల్ స్టాక్ తెప్పించేస్తాను ఆఫర్ గురించి. మీకు నచ్చిన కలర్ కాంబినేషను, నచ్చిన డిజైన్, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తాం. నియరెస్ట్ అంటే స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి. లేదు మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా సరే మీరు వీలు చూసుకొని మీరు ఫ్రీ టైంలో తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి ఆఫర్ శారీస్ మీరు మిస్ కాకుండా మీకు నచ్చిన శారీస్ మీరు పర్చేజ్ చేసుకోగలుగుతారండి. ఆల్ వెరైటీస్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ స్టోర్ అండి, హోల్సేల్ షాప్ ఇది. మీకు హ్యాండ్లూమ్స్ కావాలన్నా, గద్వాల్ కావాలన్నా, ఫ్యాన్సీ కావాలన్నా, కంచి పట్టు కావాలన్నా, గద్వాల్ పట్టు కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా సరే బెస్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతాము. తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేయండి. సరే చూడండి ఎంత బాగుంది కలర్, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అయితే. మంచి డ్రాప్ బుట్టి ఇది. Bottle green with mehndi green shoes.
ఒక పెద్ద బార్డర్ అనుకున్న వాళ్ళకి అట్లా అండి, చిన్న బార్డరే కావాలి అనుకున్న వాళ్ళకి అలా ఉన్నాయి. కొంతమంది అయితే కడీ బార్డర్సే ఇష్టపడతారు, వాళ్ళకి కూడా చాలా ఉన్నాయి ఆప్షన్స్ అనేవి.
చూడండి మంచి tomato pink with royal blue. చూడండి ఎంత క్లాసిక్ కలర్ అండ్
పైన వైపు వితౌట్ బార్డర్ అనమాట, కింద వైపు మాత్రం బార్డర్ ఇచ్చారు.
సూపర్ శారీస్ అండి. Royal blue with pink colour combination, Rama green with maroon colour. Same డిజైన్లో మరొక కలర్ ఇది, royal blue with parrot green colour.
ఇది కూడా బాగుంది, చాలా గ్రాండ్ లుక్తో ఉంది.
ఇది కలనీత కలర్ అండి. మనకు పీచ్ కలర్లో డిఫరెంట్ కలర్ అని చెప్పచ్చు. కలనీత కలర్, డబల్ షేడ్.
Bottle green with magenta colour combination, gold with pink colour, goldish ఎల్లోకి మంచి పింక్ కలర్ కాంబినేషన్. శారీ చూడండి, హోల్డింగ్స్ కూడా ఓపెన్ చేయలేదండి, ఫ్రెష్ స్టాక్. థ్రెడ్స్ కూడా చూడండి, weavers ప్రత్యేకంగా తెప్పించాను ఆఫర్ శారీస్. ఎక్కడ డిఫెక్ట్ అయితే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఫ్రెష్ స్టాక్ మీదనే ఆఫర్ ఇస్తున్నాం, జెన్యున్ ఆఫర్ అండి. మార్కెట్లో ఎక్కడ మీరు చూసుంటారు ఈ ఆఫర్ శారీస్ అయితే. చూడండి, హ్యాండ్లూమ్ పట్టు డబుల్ బార్ కంచి పట్టు కలెక్షన్లో ఆఫర్లు ఇస్తున్నాం, just three thousand five hundred rupees.
Next వచ్చేసి మనకి
మంచి ఎక్సలెంట్ ఐటమ్ మేడం ఇదైతే. ప్యూర్ హ్యాండ్లూమ్ జూట్ పట్టు, ఖాదీ జూట్ పట్టు. ఖాదీ జూట్ పట్టు మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఎంత ప్రైస్ ఉంటుంది, మార్కెట్లో ఎంత ప్రైస్ అమ్ముతున్నారు. శారీ ఒకటి చూడండి, ఎంత ఫ్రెష్ శారీ చూడండి, ఎక్కడ డిఫెక్ట్ ఉండదు, ఫ్రెష్ స్టాక్ ఆఫర్లు ఇస్తున్నామండి.
బాగుంది.
ఇది పళ్ళు వస్తుంది, ఒకసారి క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది blouse piece, contrast blouse, pure khadi jute పట్టు, బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాం, just four thousand five hundred rupees, నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తున్నాం. ఇందులో కలర్ చార్ట్ చూడండి, ఒకటి ఓపెన్ చేసాను కదా, సేమ్ అదే కాన్సెప్ట్ ఉంటుంది. ఇందులో కలర్స్
ఇప్పుడు ఇవి కూడా మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారండి.
మార్కెట్ అయితే eight thousand eight thousand five hundred selling చేస్తున్నారు ప్యూర్ అయితేనే. ఇంట్లో మీకు మేము ఆఫ్ మిక్స్ అట్లా పవర్లూమ్లో వస్తున్నాం అయితే తక్కువ ఉండొచ్చు, చెప్పలేము. బట్ ఈ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎయిట్ థౌసండ్ పీస్ తక్కువ ఎవరు సేల్ చేయట్లేదండి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం, just four thousand five hundred rupees. ఈ డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ ఉన్నవి.
Four colours.
మరొక డిజైన్, డిజైన్ ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో మళ్ళీ కలర్ చార్ట్ మీకు చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది, సింగిల్ శారీ కూడా పంపిస్తాం ఎక్కడికైనా. ఇందులో కలర్స్ ఏ డిజైన్ మీరు తీసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. బెస్ట్ ఆఫర్ ప్రైస్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది, అది ఏరియాని బట్టి మనకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుందండి. ఇందులో మనకు త్రీ కలర్ చార్ట్ ఉన్నవి. మరొక డిజైన్, డిఫరెంట్ డిజైన్ అండి. శారీ చూడండి, మొత్తం వీవింగ్ వర్క్ అండి, ఇది మొత్తం సింగిల్ థ్రెడ్ వర్క్, ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే. ఇంత హెవీ వర్క్ ఉన్నా సరే బెస్ట్ ఆఫర్లు ఇచ్చేస్తున్నాం, జస్ట్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు. చూడండి
Four thousand five hundred అండి.
బ్లౌజ్ వచ్చేసరికి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ డిజైన్లో మనకు కలర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Red with green colour combination, excellent colour combination.
Red and green,
ఇది చూడముచ్చటగా ఉంటుంది.
green red.
Every green colour, bottle green colour, bottle green with red.
Royal blue with rust colour అండి, డిఫరెంట్ కాంబినేషన్ అది. చక్కటి కలర్, అందరూ మెచ్చే కలర్, అందరూ ఇష్టపడే కలర్ అండి. Cream with maroon colour combination. మరొక లాస్ట్ కలర్ ఈ డిజైన్లో చక్కటి blue colour, blue with magenta pink. ఇందులో మనకు ఈ డిజైన్లో సిక్స్ కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నవి. మరొక డిజైన్, ఇది చిన్న బార్డర్లో టెంపుల్ డిజైన్. కొంతమంది కొంచెం చిన్న బార్డర్స్ ఇష్టపడతారు కాబట్టి ఇలా చిన్న బార్డర్ కూడా జస్ట్ ఒక టూ కలర్ చార్ట్ మాత్రమే ఉన్నవి. చక్కటి magenta pink with green green colour combination with temple design వస్తుంది. శారీ మొత్తం ఫుల్ బుట్టి వస్తుంది. ఇందులో మరొక colour red with green colour combination, two colour chart ఉన్నవి ఇందులో. ఇందులోనే మరొక డిజైన్ ఇది Rama green with red colour. Sari మొత్తం మనకు జరీ బుటీ స్టైల్ వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంది. ఇందులో colours rust with blue colour combination, మరొక colour red with bottle green. ఇందులో త్రీ కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా కొన్ని ఫ్యాన్సీ శారీస్ ఉన్నవి ఆఫర్లో, ఆఫర్ శారీస్ ఎలా ఉన్నా చూద్దాం.
చూద్దాం. మెయిన్ ఆఫర్ చీరలు అన్నారు, ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయని చెప్పారు కదా.
సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ ఇది,
ఓకే, ఎంత బాగుందో చీర, మంచి ట్రెడిషనల్ గ్రీన్ కలర్.
డిఫెక్ట్ ఉండవు మేడం. శారీస్ అన్ని ఫ్రెష్ స్టాకే, కలర్ చార్ట్ ఉండవు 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 సింగిల్ పీస్ టూ పీసెస్ ఉన్నందువల్ల మనం బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాం.
కలర్స్ కలర్స్ ఉండవు.
యాక్చువల్గా ఈచ్ శారీ మనం థౌజండ్ రూపీస్ ఆఫర్లో మనం సేల్ చేస్తాము.
ఆహా,
బట్ మన సారు రిక్వెస్ట్ చేశారు మన వ్యూయర్స్ అందరికీ, ఇంకా జెన్యున్ మీరు ఆఫర్ ఏమి ఇవ్వగలుగుతారంటే ఎనీ త్రీ శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు, జస్ట్ టూ థౌజండ్కి ఇస్తున్నాం.
ఇంతకుముందు సార్ ఏంటంటే టూ థౌజండ్కి టూ శారీస్ ఇచ్చారంట. సో ఇప్పుడు మన వాళ్ళందరి కోసం మనం అడిగాం కాబట్టి టూ థౌజండ్కి త్రీ శారీస్ ఇస్తున్నారు. ఇది ఆఫర్ అండి. ఇంకా అంటే ఆఫర్లో ఆఫర్, ఇంకొక ఆఫర్ అనమాట.
బెస్ట్ ఆఫర్ అండి. శారీ చూడండి ఎంత బాగుంది శారీస్.
ఇంకేవైనా మూడు చీరలు తీసుకోవచ్చండి, two thousand rupees. Limited stock అయినా సార్ ఇదంతా మనకి?
స్టాక్ లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం. స్టాక్ ఉన్నంత వరకు మనం ఈ ఆఫర్ ఇవ్వగలుగుతాము.
ఒక్క చీరకు ఒక డిజైన్ అంతే, ఇంకా ఒక పీస్ మాత్రమే, ఒక డిజైన్కి ఒక పీస్ అట్లా ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే ఉండదు, అన్నీ వేరే వేరే ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి.
డిజిటల్ సిల్క్ ఉన్నవి, చందేరి ఉన్నవి, టస్సర్ సిల్క్ ఉన్నవి, జెరీ కోటా ఉన్నవి, సిల్క్ కోటా ఉన్నవి, బెనారసీ ఉన్నవి, ఆల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నవి అన్నీ కలిపి చూపిస్తున్నాను. మీకు నచ్చిన శారీస్ త్రీ శారీస్ పికప్ చేసుకోండి. Just two thousand rupees just paying అంతే.
ఇవి ఆన్లైన్లో ఇస్తారా సార్?
ఆన్లైన్ కూడా ఉంటుంది మేడం, ఆన్లైన్ కూడా ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కానీ పిక్స్ మనకు సెండ్ చేయలేం. ఫొటోస్ సెండ్ చేయండి అంటే ఫొటోస్ మనకు సెండ్ చేయలేమంటే, ఎందుకంటే ఆల్ శారీస్ కాబట్టి మిక్స్ ఐటమ్ కాబట్టి ఫోటో సెండ్ చేయలేం. మీరు వీడియో కాల్ చేస్తే సపోర్ట్ చేసి చూపిస్తాం మీకు. మీరు వీడియో కాల్ చేసిన టైంకి మా దగ్గర స్టాక్ ఏ స్టాక్ అవైలబుల్ ఉంటే అవన్నీ క్లియర్గా చూపిస్తాం మీకు, మీరు తీసుకోవచ్చు. No defect sarees, fresh stock.
పెట్టుబడులకైతే హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. బల్క్లో ఎంత క్వాంటిటీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే గిఫ్ట్ పర్పస్ అంటే ఇప్పుడు మనకు త్రీ శారీస్ టూ థౌజండ్ అంటే ఈ శారీ ఒక సిక్స్ ఎయిటీ రూపీస్ అంత పడుతుంది.
అవును.
సిక్స్ ఎయిటీ ఎక్కడ వస్తుంది చెప్పండి మార్కెట్లో మీకు ఈ వెరైటీస్ అన్ని ఇంట్లో eighteen hundred, two thousand, fifteen hundred, two thousand five hundred sari కూడా ఉంది ఇంట్లో. అలాంటి కలెక్షన్ అంతా మనం ఇప్పుడు ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే.
బ్లాక్ చూసారా?
చూడండి pure handloom sari, tissue crushed silk, టస్సర్లో ఇక్కడ డిజైన్, మంచి ఆర్గంజా క్లాత్ అండి, కాస్ట్లీ క్లాత్ ఇది, ప్యూర్ క్వాలిటీ. బట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి రావట్లేదు కాబట్టి ఐటము ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. మంగళగిరి కాటన్ ఇది, ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్. ఇది వెంకటగిరి టిష్యూ సిల్క్ అండి, జరీకోట. వెంకటగిరిలో టిష్యూలో డిఫరెంట్ టస్సర్, టస్సర్ సిల్క్ ఇవన్నీ మంచి బ్రాసో సిల్క్ అండి క్లాత్ ఇది, ఎక్సలెంట్గా ఉంటుంది శారీస్.
ఇవి కూడా ఆన్లైన్ తీసుకోవచ్చండి. ఇంకా మూడు చీరలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే ఈ ఆఫర్ అయితే వస్తుంది.
ఏ ఫ్యాబ్రిక్ అని తీసుకోవచ్చు, మీ చాయిస్ అది. ఎనీ త్రీ శారీస్ పికప్ చేసుకోవచ్చు, just two thousand rupees. Bumper offer saris అండి ఇవైతే. సరే
ఈ స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ఉంటుందండి, ఎందుకంటే స్టాక్ ఉంది ప్రజెంట్ అంతే ఉంది. ఇంకా వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎలా సేల్ అవుతుంది ఏంటి, ఫాస్ట్గా అయిపోవచ్చు ఛాన్సెస్ ఉంటాయి కదా ఆఫర్ ఇచ్చినప్పుడు, అట్లనే ఉంటుంది ఎప్పుడైనా.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుందండి స్టాక్ అయితే. విత్ ఇన్ మనం వీడియో చేయగానే విత్ ఇన్ ఒక టూ త్రీ అవర్స్కి స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. అంత బాగున్నాయి శారీస్. ఎందుకంటే మెయిన్ శారీస్ డిఫెక్ట్ లేవు, ఫ్రెష్ స్టాక్ కాబట్టి హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు మీరైతే. చూడండి ఎంత బాగున్నాయి శారీస్.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి అన్నీ, అంటే మంచి పార్టీ వేర్ చీరలే, కొన్ని ఆఫీస్ వేర్కి యూజ్ అయ్యేలా కూడా వచ్చాయి. ఇట్లా రెండు వేలకి మూడు చీరలు ఏవైనా కూడా తీసుకోవడానికి అయితే ఉంటుంది. సో చూసారు కదా ఇట్లా అనమాట. ఇంకా ఇక్కడ చాలా చాలా స్టాక్ అయితే ఉందండి. ఇంకా అన్నీ ఒకే వీడియోలో చూపించలేం కదా, ఒకసారి స్టోర్కి రండి. స్టోర్కి వస్తే దసరా ఫెస్టివ్ కలెక్షన్ కూడా చాలా వచ్చేసింది, అవన్నీ కూడా మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.